ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. tirumala tirupati దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటా రిలీజ్ చేసినప్పుడు మనకు చాలా మంది భక్తుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్ ఏమిటి అంటే, మాకు దర్శన టికెట్లు బుక్ అయ్యి, ఆర్జిత సేవలు బుక్ అయ్యి అకామిడేషన్ బుక్ కాలేదు. చాలా మంది భక్తులు మేము అకామిడేషన్ బుకింగ్ కోసం ప్రయత్నించినప్పుడు సర్వర్ మీద విపరీతంగా లోడ్ పడి కరెక్ట్గా దాన్ని మనకు మేము ఆల్రెడీ దర్శన టికెట్ బుక్ చేసినా కూడా ట్రాన్సాక్షన్ హిస్టరీలో దర్శన టికెట్ చూపించినటువంటి పరిస్థితి ఉంది. సర్వర్ ప్రాబ్లం వల్ల మేము పదే పదే లాగిన్ అయ్యి పదే పదే టైమర్ రావటం వల్ల మేము అకామిడేషన్ బుక్ చేసుకోలేకపోయినాము. మాకు దర్శనము ఆర్జిత సేవ ఉండి కూడా అకామిడేషన్ బుక్ చేసుకోము లేకపోయినాము. మేము చివరికి లాగిన్ అయ్యే సమయానికి మొత్తంగా రూమ్స్ బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది భక్తులు వచ్చినటువంటి కంప్లైంట్ ఇది. దీనికి సంబంధించి అసలుకే మనకు tirumalaకు సంబంధించి వసతి కోట చాలా తక్కువగా, లిమిటెడ్ కోట మాత్రమే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వచ్చి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా వసతి ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఈవో శ్యామలారావు గారు నిన్న tirumalaలో ఒక సమీక్షా సమావేశం నిర్వహించారు. గతంలో తన ఛార్జ్ తీసుకున్నప్పుడు అసలు tirumalaలో ఉన్నటువంటి గదులెన్ని, వాటికి సంబంధించి ప్రస్తుతం కేటాయింపులు ఎలా జరుపుతున్నారు ఏమిటి అన్న దాని మీద ఒక రిపోర్ట్, సమగ్రమైనటువంటి రిపోర్ట్ తీసుకురామని తెలియజేసిన సందర్భంగా నిన్న దానికి సంబంధించి సమీక్ష నిర్వహించారు. సమీక్ష నిర్వహించి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. tirumala tirupati దేవస్థానానికి సంబంధించి ttd ఈవో, కొత్త ఈవో శ్యామలారావు గారు నిన్న tirumalaలో ఈ వసతి గదులకు సంబంధించి ఒక సమగ్రమైనటువంటి సమీక్ష నిర్వహించినటువంటి పరిస్థితి tirumalaలో ఉందండి. tirumala శ్రీవారి దర్శనం విచ్చేసే భక్తులకు మరింత సౌకర్యవంతంగా, పారదర్శకంగా వసతి కల్పించాలని ttd ఈవో జె శ్యామలారావు గారు అధికారులను ఆదేశించారు. ttd ఈవో మంగళవారం సాయంత్రం గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో జేఈఓలు శ్రీమతి గౌతమి, శ్రీ వీరబ్రహ్మం, రిసెప్షన్ IT విభాగం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వసతి విభాగం అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా tirumalaలో ఎన్ని గదులు అందుబాటులో ఉన్నవి, ఎంతమంది యాత్రికులకు వసతి కల్పించవచ్చు అనే అంశాలపై ఈవోకు వివరించారు. కాషన్ డిపాజిట్ రిఫండ్, దళారులను గుర్తించడంతో పాటు వారిని నియంత్రించే మార్గాలు, తిరుపతిలో అందుబాటులో ఉన్నటువంటి వసతి, కొత్తగా నిర్మాణంలో ఉన్నటువంటి పిఎస్సీలు, ఇతర సంబంధిత అంశాలపై కూడా ఈఓ గారు సమీక్షించినటువంటి పరిస్థితి ఉంది. అనంతరం పదే పదే వసతి పొందుతున్నటువంటి వారి వివరాలు, గదులు సమగ్రంగా ఖాళీ చేయకపోవడం, ఇతర సమస్యలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సమావేశంలో వసతి విభాగం డిప్యూటీ ఈఓలు Harindernath, Bhaskar, transport G M Seshareddy, I T G M Sandeep Reddy, O S D Satyanayak, A E O computers Shri Venkateswarlu Naidu, ఇతర అధికారులు పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. మనకు ముఖ్యంగా ప్రస్తుతం tirumalaలో చాలా మంది భక్తులకు ఎదురు ఎదురవుతున్నటువంటి సమస్య ఏమిటి అంటే దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు బుక్ చేసుకొని కూడా అకామిడేషన్ దొరికినటువంటి పరిస్థితి ప్రస్తుతం tirumalaలో ఉంటుందండి. అయితే వాస్తవంగా కూడా ప్రస్తుతం వచ్చే భక్తులకు సంబంధించి అంతమంది భక్తులకు tirumalaలో అకామిడేషన్ ఏర్పాటు చేసే సౌకర్యాలు అయితే tirumalaలో ప్రస్తుతం లేవండి. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం మేరకు దాదాపుగా ఏడు వేలకు పైగా గదులు మాత్రమే ప్రస్తుతం tirumalaలో భక్తులకు అందుబాటులో ఉన్నవి. అకామిడేషన్ ఇవ్వడానికి దాదాపుగా రోజుకు డెబ్బై వేల నుంచి లక్ష వరకు కూడా భక్తులు స్వామివారి దర్శనానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంతమందికి అకామిడేషన్ ఇవ్వడం కూడా కష్టమే. కానీ అయితే ఒక రకంగా కొంత కంట్రోల్ చేస్తే కొంతమందికైనా, సగం మందికైనా అకామిడేషన్ ఇవ్వగలుగుతాము అని ఈవో గారు దాని మీద సమీక్ష నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. కొంత కంట్రోల్ చేస్తే ఈ అకామిడేషన్ సంబంధించి కొంత మనకి నార్మలైజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాని మీద నిన్న సమగ్రమైనటువంటి సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా జరుగుతున్నది ఏమిటి అంటే ఎవరైతే భక్తులు ప్రతి మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి tirumalaకు వచ్చే భక్తులు చాలా మంది భక్తులు ఉంటారండి. వారికి సంబంధించి వారు ప్రతిసారి వారు వచ్చిన ప్రతిసారి కూడా వసతి పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఎప్పుడో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు సంబంధించి వారి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు బుక్ చేసుకుంటే వారికి అకామిడేషన్ దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీని మీద సమగ్ర సమగ్రమైనటువంటి సమీక్ష నిర్వహించారు. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, మనకు ఏదైతే ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి మీకు లక్కీ డిప్ ఆర్జిత సేవ తగిలితే మళ్ళీ ఆరు నెలల పాటు లక్కీ డిప్ వేసుకోవడానికి మీకు అవకాశం ఉండదు, మరలా లక్కీ డిప్ ఉండదు. అలానే ఈ వసతికి సంబంధించి కూడా ఒక్కసారి మీరు tirumalaలో వసతి తీసుకుంటే మరలా వచ్చే మూడు నెలల నుంచి కానీ మూడు నెలల నుంచి ఆరు నెలల లోపు మరలా వసతి తీసుకోకుండా మీ పేరు మీద మీ ఆధార్ కార్డ్ పైన వసతి తీసుకోకుండా కంట్రోల్ చేస్తే ఎలా ఉంటది ఏమిటి అని దాని మీద సమీకర సమగ్రమైనటువంటి సమీక్ష నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. అలా చేయటం వల్ల ఎవరైతే భక్తులు స్వామివారి దర్శనానికి ఎప్పుడో వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇబ్బంది పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. వీళ్ళు పదే పదే భక్తులు, ఇటువంటి భక్తులు పదే పదే అకామిడేషన్ పొందడం వల్ల, గదులు పొందడం వల్ల మామూలుగా వచ్చే భక్తులకు ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి రూల్ ఏమిటి అంటే tirumalaకు సంబంధించి ఒక నెలలో ఒక్కసారి మీరు మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ అయినా ఆర్జిత సేవనైనా బుక్ చేసుకోవచ్చు. ఒక నెలలో ఒక ఆధార్ కార్డు మీద అకామిడేషన్ కూడా ఇస్తారు. అంటే ఒక నెల, ఈ నెలలో మీరు అకామిడేషన్ మీద అకామిడేషన్ బుక్ చేసుకొని దర్శన టికెట్ బుక్ చేసుకున్నా వచ్చే నెలలో కూడా అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు. ఒక నెల గ్యాప్ ఉంటే చాలు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రూల్ ప్రకారం ఒక నెల గ్యాప్ ఉంటే మనం దర్శనం అయినా బుక్ చేసుకోవచ్చు, ఆర్జిత సేవ అయినా బుక్ చేసుకోవచ్చు, అకామిడేషన్ అయినా మీ పేరు మీద బుక్ చేసుకోవచ్చు. కానీ tirumala tirupati devasthanam వారు ఈవో గారు ఆలోచిస్తున్న దాని ప్రకారం నిన్న జరిగినటువంటి సమీక్షా సమావేశం ప్రకారం ఈ దర్శనానికి సంబంధించి ఆర్జిత సేవలకు సంబంధించి మీరు ఒక నెలలో ఒక నెల గ్యాప్ తో బుక్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అకామిడేషన్ సంబంధించి ముఖ్యంగా tirumalaకు సంబంధించిన అకామిడేషన్ సంబంధించి మాత్రం కనీసంగా మూడు నుంచి నాలుగు నెలల గ్యాప్ పెట్టాలనే ఆలోచన అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనగా మీరు మీ ఆధార్ కార్డు మీద ఈ నెల అనగా మీరు జూన్ నెలకు సంబంధించి అకామిడేషన్ బుక్ చేసుకుంటే మరలా మూడు నెలల తర్వాత అనగా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ తర్వాత మాత్రమే మరలా అదే ఆధార్ కార్డు మీద అదే పర్సన్ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండేలా సాఫ్ట్వేర్ లో సమగ్ర మార్పులు చేయాలి అని ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అయితే ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే తీసుకోలేదు. ఒకసారి దీని మీద నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వానికి నివేదించిన తర్వాత దీని మీద అయితే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇలా చేయటం వల్ల కొంతమంది భక్తులకైనా కూడా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చే భక్తులు అకామిడేషన్ పొందడానికి తిరుమలలో అవకాశం ఉంటుంది కాబట్టి దాని మీద కూడా ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అలాగే ఈ సాఫ్ట్వేర్ సమస్యలు కూడా ఈ నెలలో కొంత ఎక్కువగా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ఆర్జిత సేవలు దర్శన టికెట్లు బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు సాఫ్ట్వేర్ సమస్యల వల్ల మనకి ఈ లాగిన్ అయిన తర్వాత ఎర్రర్స్ రావడం వల్ల వారు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. తీరా వారు సాఫ్ట్వేర్ ఓకే అయ్యి తీరా బుక్ చేసుకునే సమయానికి మొత్తంగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలా చాలా మంది భక్తుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్ కంప్లైంట్ ఉన్న పరిస్థితుల కారణంగా నిన్న దాని మీద కూడా సమీక్ష నిర్వహించి ఈ సాఫ్ట్వేర్ లో కూడా సమగ్రమైనటువంటి మార్పులు చేయాలని ప్రతిపాదించినటువంటి పరిస్థితి ఉందండి. దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం జియో వారు మనకు సాఫ్ట్వేర్ అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి తిరుమలకు సంబంధించి. అలాగే మనకు ఈ వర్చువల్ సేవా దర్శన టికెట్లు అనగా ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆన్లైన్ లో అకామిడేషన్ ఇవ్వడం లేదు. దాని మీద కూడా ఒక చర్చించారండి. దాని మీద కూడా ఒక నిర్ణయం అయితే జరిగే అవకాశం అయితే ఉంది. అసలు ఈ వర్చువల్ సేవా దర్శన టికెట్ కోటా అనేది ఉంచాలా, అసలు తీసేయాలా? దాన్ని తీసేస్తే దాన్ని ఉంచడం వల్ల ఉపయోగం లేదు కాబట్టి ఈ వర్చువల్ సేవా దర్శన టికెట్ కోటా అయితే తీసివేయడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. దాని మీద కూడా ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. తిరుమలలో దళారులను పూర్తిగా నియంత్రించాలని కూడా ఈవో గారు గట్టిగా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి విజిలెన్స్ ను అప్రమత్తం చేస్తున్నటువంటి విజిలెన్స్ టీమును అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. అలాగే మనకు ఏదైతే మనకు ఈ దర్శనం టికెట్లు మూడు వందల రూపాయల దర్శన టికెట్లు ఆఫ్లైన్ లో కరెంట్ బుకింగ్ ద్వారా కూడా కొన్ని దర్శన టికెట్లు ఎట్లా ఇస్తే ఎట్లా ఉంటుంది, రోజుకు మూడు వేల నుంచి ఐదు వేల వరకు దర్శన టికెట్లు ఆ గతంలో ఏ విధంగా అయితే ఇచ్చామో అలా ఆఫ్లైన్ లో కరెంట్ బుకింగ్ ద్వారా ఇస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మనకి ఒకసారి వచ్చే పది నుంచి పదిహేను రోజుల్లో ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకొని నెక్స్ట్ మనకు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు అకామిడేషన్ కోటాను రిలీజ్ చేసే సమయానికి ఈ మార్పులు చేర్పులు చేసి నెక్స్ట్ నెలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రస్తుతం మూడు నెలల గ్యాప్ ఉంటుంది. ఈ మూడు నెలల గ్యాప్ ను కూడా తగ్గించాలి, కనీసం రెండు నెలల గ్యాప్ ఒక నెల గ్యాప్ తీసుకురావాలని కూడా చాలా మంది భక్తులు వస్తున్నటువంటి కంప్లైంట్ అండి. దీని మీద కూడా సమీక్షలో చర్చించినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కూడా ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రస్తుతం ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు అయితే యథావిధిగా కొనసాగుతాయండి. దానికి సంబంధించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను కూడా ప్రస్తుతం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోటా ఇస్తున్నారు ఒక రోజుకి సంబంధించి. దాన్ని కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు పెంచడానికి అవకాశం ఏమైనా ఉందా అని కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద కూడా ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకుంటారండి. అలాగే ప్రస్తుతం మనకు ఈ వయోవృద్ధుల వికలాంగుల దర్శనానికి సంబంధించి వయోవృద్ధుల వయసు అరవై ఐదు సంవత్సరాల పైగా ఉంది. అయితే చాలా మంది భక్తుల నుంచి వస్తున్నటువంటి కంప్లైంట్ ఏమిటి అంటే దీన్ని అరవై ఐదు నుంచి అరవైకి తగ్గించాలి అనేది కూడా ఒక అభ్యర్థన ఉందండి. దాని మీద కూడా పరిశీలించినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలిస్తున్నారు. అరవై సంవత్సరాలు పెడితే ఇంకెక్కువ సర్వర్ మీద ఎక్కువ లోడ్ పడిద్ది, ఎక్కువ మంది అప్లై చేస్తారు కాబట్టి ఎలా ఉంటుంది, దాన్ని ఏమైనా కోటా ప్రస్తుతం వెయ్యి ఇస్తున్నారు కాబట్టి ఇంకేమైనా కోటా కొంత పెంచి ఈ అరవై సంవత్సరాలు చేయాలా లేదా అరవై రెండు సంవత్సరాలు చేయాలా ఏమిటి అనేది కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. దానికి సంబంధించి కూడా మనకి అఫీషియల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. అలాగే అన్నప్రసాదం సంబంధించి కూడా నాణ్యతను పెంచడానికి, అలాగే అన్నప్రసాద కౌంటర్లు తిరుమలలో ఎక్కువ కేంద్రాల్లో పెట్టడానికి కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద కూడా ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకుంటారండి. tirumala tirupati దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.